హాయ్ హలో అండి. ఇక్కడ Punjabi dress straight kurti top cutting and stitching చూపిస్తున్నాను. ఇక్కడ టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్ ఉంది. అలాగే హిప్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద నుంచి కింద ఒక వన్ ఇంచ్ వరకు మార్జిన్ తీసుకుని ఒక వన్ ఇంచ్ వరకు మార్జిన్ తీసుకుని అక్కడి నుంచి లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. అలానే కింద లెంత్ కూడా ఒకసారి చూసుకుని మనం మార్క్ చేసుకోవాలి. పైన ఫార్టీ వన్ ఇంచెస్ లెంత్ వచ్చింది నాకు టాప్ లెంత్ వచ్చేసి. ఇలా స్ట్రైట్గా ఒక స్ట్రైట్గా స్కేల్తో మార్జిన్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. దాంట్లో హాఫ్ అనమాట, సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. అలానే ఇక్కడ మన ఆది టాప్లో నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఎయిటీన్ ఇంచెస్ ఉంది. దాన్ని ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి దాంట్లో హాఫ్ నైన్ అనమాట. Nine plus two inches extra margin పెట్టుకోవాలి ఖర్చు కోసం అనమాట. ఇక్కడ పైనుంచి ఫోర్టీన్ ఇంచెస్ వరకు నడుం లూజ్ పెట్టుకోవాలి. నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగు, అలానే నైన్టీన్ ఇంచెస్ దగ్గర కట్స్ దగ్గర అనమాట ఒక మార్జిన్ పెట్టుకోవాలి. కార్నర్లో one and half inches margin చేసుకొని ఇలా ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్తో మార్జిన్ తీసుకోవాలి. కరువు స్కేల్తో డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఓల్డ్ టాప్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి ప్లేస్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా మన బాడీ మెజర్మెంట్ ఎలా ఉందో ఫిట్టింగ్ అలా వస్తుంది అనమాట. హిప్ లూజ్ దగ్గర మాత్రం వన్ ఇంచెస్సే ఖర్చు పెట్టుకోవాలి, ఎక్కువ టూ ఇంచెస్ పెట్టుకుంటే బాగోదు. ఓన్లీ వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇలా స్ట్రైట్గా కింద వరకు మార్జిన్ తీసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఎయిటీన్ ఇంచెస్, దాంట్లో హాఫ్ నైన్ అనమాట. నైన్కి మార్జిన్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర డౌన్ చేసుకుంటే చంక షోల్డర్ దగ్గర ముడతలు అదే రాదనమాట. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి చంక దగ్గర మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇంకోసారి కొలుచుకొని నీట్గా మార్జిన్ మీద మనం కట్ చేసేసుకోవాలి.
ఇలా నడుం దగ్గర హిప్ దగ్గర మనం కట్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట, మార్కింగ్ చేసుకునే పని లేకుండా. బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇది ఒకటి ఫ్రంట్ పార్ట్ అనమాట. సేమ్ అది యాజ్ it ఈజ్గా దాని మీద ప్లేస్ చేసుకుని అది ఎలా అయితే ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలన్నమాట. కింద ఒక హాఫ్ ఇంచెస్ కార్నర్లో ఇలా క్రాస్గా తీసుకుంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట చూడడానికి లుక్. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అలా రాసేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. హ్యాండ్ కటింగ్ చూద్దాము. ఈ హ్యాండ్ కటింగ్ వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ten inches plus three inches puff hands పెడుతున్నాను నేను ఇక్కడ. ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ హ్యాండ్కి పఫ్ హ్యాండ్ హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇలా కర్వ్ తిప్పుకోవడమే. పైన కుచ్చుల కోసం ఒక త్రీ ఇంచెస్ పెట్టాం కదా, అలాగా అక్కడి నుంచి ఇలా కర్వ్ లాగా డ్రా చేసుకోవాలి. ఒక జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కుచ్చులు పెట్టుకుంటే నీట్గా పఫ్ హ్యాండ్స్ బాగా వస్తాయి అన్నమాట, ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ వీడియో లెంత్ అవ్వకుండా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లోనే చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువగా ఉంటుందని. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ప్లేస్ చేసుకుని యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇప్పుడు లైనింగ్ మీద కూడా మనం back part front part cut చేసుకున్నాం కదా, అది ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ తగ్గించి లైనింగ్ కట్ చేసుకోవాలన్నమాట. కింద ఒక టూ ఇంచెస్ లెంత్ తగ్గించి లైనింగ్ కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుని ఒక టూ ఇంచెస్ టాప్ కిందకి పెట్టి లైనింగ్ టూ ఇంచెస్ తగ్గాలన్నమాట. సేమ్ అలానే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్కి కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, అది ప్లేస్ చేసుకొని హ్యాండ్కి కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ మీద చూపిస్తున్నాను నెక్ మోడల్ ఎలాగా డ్రా చేయాలనేది. ఇది బోట్ నెక్ మోడల్ అనమాట. దానికోసం ఏంటంటే three and half inch neck width తీసుకొని డ్రా చేసుకొని పక్కన వన్ ఇంచ్ వెడల్పు పెట్టుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి డీప్ వచ్చేసి బ్యాక్ నెక్ ఎయిట్ ఇంచెస్ అనమాట. Three and half inch neck width వెడల్పు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా స్కేల్తో స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. పైనుంచి ఒక త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని ఇలా కదలకుండా పిన్ ఒకటి పెట్టుకోండి. ఖర్చుతో కలిపి త్రీ ఇంచెస్ పెట్టుకొని నెక్కి డ్రా చేసుకోవాలి, నెక్ లైన్కి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని కరువు స్కేల్ తీసుకొని ఇలా నెక్కి షేప్ డ్రా చేసుకుంటే రౌండ్గా పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని నెక్ వెడల్పు మరీ డీప్ వద్దు అనుకుంటే, బ్రాడ్ ఎక్కువ వద్దు అనుకుంటే త్రీ ఇంచెస్కి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను డైమండ్ షేప్ పెడుతున్నాను బ్యాక్ నెక్, సో దాన్ని బట్టి నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా సైడ్ నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు మార్క్ చేసుకొని చుట్టూ నా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవటమే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉంటే నెక్ కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెడితే కుట్టేటప్పుడు మనకి సాగిపోకుండా ఉంటుంది నెక్. టోటల్ నెక్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది బ్యాక్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ చూద్దాం. ఫ్రంట్ నెక్ మోడల్ వచ్చి లైట్గా స్లిట్ లాగా పెడుతున్నాను నేను, just V shape type. Starting నుండి ఒక త్రీ ఇంచెస్ పెట్టి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ విడ్త్ పెట్టి నెక్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అలా మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ దానిలాగే width neck front neck deep వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. సిక్స్ ఇంచెస్కి ఇలా పెట్టుకుని అలా కార్నర్లకి ఇలా స్ట్రైట్గా తీసుకుంటే వీ షేప్ నెక్ వస్తుందండి. ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇది front part, neck model, back అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్కి టాప్కి మనం లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి సైడ్లో కొంచెం జాయింట్స్ పడతాయి, ఆ జాయింట్స్ మనం అటాచ్ చేసుకోవాలన్నమాట ఒక హాఫ్ వన్ ఇంచ్ వరకు. జాయింట్స్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను మీకు. అలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు టాప్ స్టిచ్ చేసుకోవడం చూపిస్తున్నాను మీకు. సెంటర్లో ఒక మార్జిన్ కొట్టుకొని ఒక మార్క్ చేసుకొని అటు ఇటు three and half three and half ఇంచెస్కి మార్క్ చేసుకుని సేమ్ మనం కట్ చేసుకున్న విధంగా ఆ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. పైన కొంచెం లైనింగ్ ఎక్స్ట్రా ఉంటే ఈక్వల్గా కట్ చేసుకున్నాను నేను. ఇలా మార్క్ చేసుకుని మనం స్టిచ్ చేస్తే ఆ నెక్ షేప్ అనేది రెండు సైడ్స్ కూడా సమానంగా ఈక్వల్గా ఉంటుంది అన్నమాట. ఈ క్యాన్వాస్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఆ పిన్స్ తీసేసి మెయిన్ ఆ పిన్స్ తీసేసి కట్ చేసుకోవాలన్నమాట. సైడ్లో చిన్న చిన్న కట్స్ ఇవ్వాలి. మధ్య మధ్యలో చిన్న చిన్న కట్స్ ఇస్తే రౌండ్ నెక్ షేప్ రౌండ్ నీట్గా తిరుగుద్ది అనమాట. అది లోపల వైపుకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం కుట్టింది ఏమీ బయటికి కనిపించకుండా క్యాన్వాస్ పేపర్ అనేది మధ్యలో మిడిల్లో ఉంటుంది అనమాట. మనకి షేప్ కరెక్ట్గా రావాలంటే ఒక నీడిల్ కానీ ఏమైనా స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. దానిపైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
నెక్ నెక్ వైపు స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం టూ సైడ్స్ కూడా మొత్తం అలా స్టిచ్ చేసుకోవాలి. చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పై వైపుకుండి లైనింగ్ పైన పెట్టాలన్నమాట. బ్యాక్ పార్ట్ మా క్యాన్వాస్ కట్ చేసుకున్నది ప్లేస్ చేసి దానికి కదలకుండా పిన్స్ పెట్టుకోవాలి. ఐరన్ అనేది కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పిన్స్ పెట్టైనా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇందాకలాగే సేమ్ ఇందాకలాగే ఇలాగా ఈ నెక్ కూడా అలాగే స్టిచ్ చేయాలి. ఇది డైమండ్ షేప్ పెట్టాను అనమాట నేను. క్యాన్వాస్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్న స్టిచ్ చేసిన తర్వాత పిన్స్ తీసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న కట్స్ ఇస్తే మనకు రౌండ్ తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రివర్స్ చేసేసి మొత్తం అది నీట్గా మనకు షేప్ వచ్చేటట్టు పెట్టుకొని ఇంకా ఐరన్ చేసేసుకోవచ్చు. లేదంటే పైన ఒక టాప్ స్టిచ్ ఇందాకలాగా ఒక స్టిచ్ చేసేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది.
ఆ ఏసి కూడా చేసి ఆలోచించి మళ్ళీ కదా. అదే మనోడు అనుకో ఏదో ప్రశ్న అంటాడు కదా, వస్తుందా రాదా అని. డబ్బులు.
ఇప్పుడు అటాచ్ హ్యాండ్స్ వచ్చేసి అటాచ్ చేయాలి డ్రెస్కి. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేయాలి. ఫ్రంట్ వైపు ఏది లోతు వైపు కట్ చేసింది ఫ్రంట్ వైపుకు రావాలన్నమాట. మనం లోతు కట్ చేసాం కదా, అది ఫ్రంట్ వైపుకి వచ్చి మిగిలింది బ్యాక్ సైడ్కి పెట్టి ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్కి డబల్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ చేసినప్పుడు డబల్ స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్కి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత కొలుచుకొని ఆర్మ్ హోల్ దగ్గర ఎయిట్ ఇంచెస్ అనమాట. ఆది ఆది డ్రెస్ ఉంది కదా, దాంట్లో ఎంత ఉందో అంత అలా కొలుచుకొని స్ట్రైట్గా మనం టూ ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, అలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. హిప్ లూజ్ వరకు, కట్స్ వరకు మనం మార్జిన్ పెట్టుకున్న దగ్గర అలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత అక్కడ లూజ్ కుట్టేసుకొని కట్స్ నుంచి కింద వరకు స్ట్రైట్గా ఒక లూజ్ కుట్టేసుకొని కుట్టుకుంటే కట్స్ నీట్గా ఉంటుంది అనమాట. షార్ట్ కట్లో ఇది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది మనకి ఈజీగా అర్థమవడం కోసం అది చూపిస్తున్నాను మీకు. జ కదలకుండా క్లాత్ పిన్స్ సైడ్ ఒక పిన్స్ పెట్టుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేయండి. సేమ్ ఇటువైపు కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి హ్యాండ్ లూజ్ పెట్టుకొని ఆర్మ్ హోల్ దగ్గర ఎంతైతే లూజ్ ఉందో అంత అలా మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చు దగ్గర మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం కదా, అలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. హిప్ దగ్గరికి వచ్చి వన్ ఇంచ్ మాత్రమే మనం మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది లూజ్ కుట్టు అనమాట. ఇలా లూజ్గా వేసుకుని లాస్ట్లో విప్పేసేయచ్చు. మొత్తం స్లిట్ కుట్టిన తర్వాత లాస్ట్లో విప్పేయచ్చు అది. అందుకే లూజ్ కుట్టు వేసుకుంటే మనకి మొత్తం అయిపోయిన తర్వాత లుక్ బాగుంటుంది ఫినిషింగ్ చూడడానికి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా స్ట్రైట్గా ఉంటుంది అనమాట స్లిట్స్ అనేది. ఇలా మొత్తాన్ని టాప్ మొత్తానికి టూ సైడ్స్ కూడా అలాగా అటువైపు ఇటువైపు స్టిచ్చింగ్ చేసుకొని ఇలా మనం లూజ్ కుట్టేసిన దాన్ని మళ్ళీ విప్పేయాలన్నమాట కుట్టు. జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది, మనం లూజ్ కుట్టేసాం కాబట్టి. అలా తీసేస్తే టూ సైడ్స్ కూడా చాలా ఈక్వల్గా కట్స్ అనేది బాగా వస్తాయి స్లిట్స్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కువ తక్కువ రాకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.